నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు మధ్యాహ్నమే గేటు తాళం వేసి వెళ్లిపోయారు. భారత్ బంద్ కావడంతో ఎవరూ పట్టించుకోరనే ఉద్దేశంతో ఇంటికి వెళ్లిపోయారు. ఎంఈఓ పర్యవేక్షణ లోపమా లేదా ఎంఈఓతో ఉన్న చనువుతో ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. బాధ్యతగా విధులు నిర్వహించాల్సిన ఉపాధ్యాయులే బాధ్యతను మర్చి వారి నిర్లక్ష్యాన్ని చూపకనే చూపారు. ప్రతిసారి వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుని ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు విద్య దూరమవుతుంది. మండల విద్యాశాఖ సంబంధిత అధికారులు ఎంత నిర్లక్ష్యం వహిస్తున్నది కొట్టొచ్చినట్టు కనబడుతున్నది. జిల్లా వైద్య వైద్యశాఖ అధికారి ఇదే పాఠశాలను సందర్శించి ఇరవై నాలుగు గంటలు కాకముందే ఇంత నిర్లక్ష్యంతో ఉండటం కొసమెరుపు. ఇకనైనా జిల్లా కలెక్టర్ మండలంలోని ప్రభుత్వ విద్యా వ్యవస్థని నిర్లక్ష్యం చేస్తున్న అధికారులపై శాఖపరమైన చర్యలు తీసుకుని ప్రతి ఒక్కరికి మంచి విద్యను విద్యార్థులకు అందించాలని ప్రజలను కోరారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.